కథాస్రవంతి.
సూట్ కేసు కథానిక. కలం కీర్తిశేషులు జలసూత్రం రుక్మిణీనాథ శాస్త్రి గారు. వినిపిస్తున్నవారు పప్పు భోగారావు. జరుక్ శాస్త్రిగా పేరొందిన జలసూత్రం రుక్మిణీనాథ శాస్త్రి 1914 సెప్టెంబర్ 7వ తేదీన బందరులో జన్మించారు. తెలుగు సాహిత్యంలో పేరడీలకు జరుక్ శాస్త్రిని ఆద్యుడిగా భావిస్తారు. అయితే పేరడీ వంటి కొత్త ప్రక్రియలే కాక సాహిత్యంలోని అన్ని ప్రక్రియలతోనూ ఈయనకు పరిచయం ఉంది. ఈయన కృష్ణాపత్రిక, ఆంధ్రపత్రిక, వాణి వంటి పత్రికల్లో తరచుగా వ్యాసాలు రాస్తుండేవారు. ఆంధ్రపత్రిక, వాణి పత్రికల్లో సంపాదక వర్గ సభ్యులుగా కూడా పనిచేశారు. తెనాలి రామకృష్ణుని తరువాత తెలుగునాట జన్మించిన అంతటి ప్రతిభామూర్తి వికటకవి శ్రీ జలసూత్రం రుక్మిణీనాథ శాస్త్రి అని అంటారు. ఆయన రచనల్లో కొన్ని జరుక్ శాస్త్రి ప్యారడీలు పేరుతోనూ, కథలు కొన్ని శరత్ పూర్ణిమ పేరుతోనూ నవోదయ పబ్లిషర్స్ వారు సంకలనాలుగా వెలువరించారు. ప్యారడీ శాస్త్రిగా ప్రసిద్ధులైన వీరు చిట్టిగూడూరు సంస్కృత కళాశాలలో ఉభయ భాషా ప్రవీణులయ్యారు. ఆంధ్రపత్రిక ఉపసంపాదకులుగా కొంతకాలం పనిచేశారు. మద్రాసు, విజయవాడ ఆకాశవాణి కేంద్రాలలో స్క్రిప్ట్ రైటర్గా పనిచేశారు. నవ్యాంధ్ర సాహిత్యోద్యమంలో ప్రధాన పాత్ర వహించారు. దేవయ్య స్వీయ చరిత్ర నవల ప్రచురించారు. ఆనందవాణిలో తనలో తాను శీర్షిక నిర్వహించారు. సమకాలీన కవుల రచనలకు ప్యారడీలు రాసి మెప్పు పొందారు. వీరి కుమారులు ప్రసాద్ ఆకాశవాణి కర్నూలు కేంద్రంలో పనిచేస్తున్నారు. ఆయన 1968వ సంవత్సరం జూలై 20వ తేదీన పరమపదించారు. దవనం, సోడా, అరటిపళ్ళు, కిల్లి, సిగరెట్లు అమ్మేవాళ్లు ప్లాట్ఫారం అంతా కోలాహలం చేస్తున్నారు. బండి కదలడానికి ఇంకా 5 నిమిషాల వ్యవధి ఉంది. పెట్టె కిటికీలోంచి తలపెట్టి సుభద్ర దవనం కుర్రాన్ని కేకేసింది. ఎందుకు దవనం? సుభద్ర తలలో దవనము, మల్లెపూలు క్రిక్కిరిసి ఉండనే ఉన్నాయి. మీకోసం. రామదాసుకు సంతోషపు నవ్వు, తృప్తి వచ్చాయి. వద్దు, నువ్వు లేకుండా అలాంటి వాటిని నేను చూడటం కష్టం అన్నాడు. సుభద్ర ఓ అణా దవనం కొంది. రామదాసు వద్దంటున్నా. మీ పర్సు జాగ్రత్త పెట్టుకున్నారా? వకీలుగారికి ఇచ్చేది దస్తావేజులతో దాచాను, మిగతా 100 జేబులో అన్నాడు రామదాసు ఆడవాళ్లకు ఉన్న అధిక శ్రద్ధకు మెచ్చుకుంటూ. ఇదిగోనండోయ్, మీ మతిమరుపులో సూట్ కేసు పారేసుకునేరు, సమస్తము అందులో ఉన్నాయి. ఛ, చాలేదు చీలేదు, మన ఆస్తి అంతా ఇందులో ఉంది. నాకు తెలియదుటే. సుభద్రను రామదాసు దగ్గరికి లాక్కోబోయాడు. నిగ్రహించుకున్నాడు. లక్ష్మయ్య గారిని రేపు కలుస్తారా? వాయిదా ఇంకా 4 రోజులుంది కదా.
రావడానికి ఓ వారం పట్టొచ్చు. వారం రోజులే? ఏ నేనొక్కతిని ఉండలేనమ్మా. రామదాసు నవ్వాడు. అక్కడ ట్రాములు కార్లు నడవడం చాలా కష్టం అన్నారు. జాగ్రత్తగా నడుస్తారా? చేతిలో చేయివేయండి. మరి నువ్వు నీళ్లు తోడేప్పుడు గాడినెయ్యి తాగాడు మీద కాలేసి తోడుతావు కదా, జాగ్రత్తగా తోడుతానని మీ హిందీలో చేతిలో చేయివెయ్యి. సుభద్ర ఫక్కున నవ్వింది. సుభద్ర కాపురానికి వచ్చిన కొత్తలో గాడి నూతిలో పడ్డది. పక్కున నవ్విందన్న మాటేగాని వెనకటి స్మరణ వల్ల మొహం కొద్దిగా రంగు మారింది. రైలు కూతేసింది. సుభద్ర జాగ్రత్తలు మరీ మరీ చెబుతూ కిందకి దిగింది. గార్డు ఈల వేశాడు. బండి చీవలా కదిలింది. బిదాలేతాహుం అంది సుభద్ర ముద్దుగా కనుకొలుకుల్లోకి చూస్తూ. అచ్చా అంటూ రామదాసు నవ్వాడు. బండి బాగా కదిలింది. చెయ్యి చెయ్యి కలిపి సుభద్ర ప్లాట్ఫారం మీద 10 అడుగులు నడిచింది. సుభద్ర తల దూరంగా కనిపించేదాకా రామదాసు చూసి చెయ్యి ఊపి ఆలోచనల్లో పడ్డాడు. పర్సులో టికెట్ పెట్టి పర్సు కోటు లోపలి జేబులో పెట్టుకుని సూట్ కేసు జాగ్రత్తగా చూచి సిగరెట్ అంటించి దావా విషయాలు ఆలోచిస్తున్నాడు. టీకుటాకుగా ఉన్న ఓ తెలుగమ్మాయి దర్జాగా ఇంగ్లీష్ నవల చదువుతూ చీర సర్దుకుంది. పెట్టెలో జనం కదులుతూ రైలు హోరుకు ఉపశృతిగా కబుర్లు పెడేసింది. రామదాసు చల్లగాలికి కొనకడం ప్రారంభించాడు. సూళ్లూరుపేటలో ముఖం కడిగి నాలిక కాలే కాఫీ తాగి పొన్నేరులో ద్వితీయ విఘ్నం కాకుండా చూసి సెంట్రల్లో దిగాడు. ఆ గాభరాలో ముందే దిగడానికి తయారై ఉన్న ఆ ఆడపిల్ల దిగిపోయింది పెట్టె తీసుకుని, హోల్డాలు తీసుకుని. రామదాసు సూట్ కేసు తీసుకుని నెమ్మదిగా ట్రామ్ మీద టౌన్కి వెళ్లి హైకోర్టుకి దగ్గరగా ఒక హోటల్లో దిగి గది చూసుకుని స్నానం చేద్దామని పెట్టె తీయబోయాడు. అరే, పెట్టె మారింది. ఓ నిమిషం కొయ్యబారిపోయాడు. ఎలా జరిగింది? దావా ఏం కావాలి? దస్తావేజులు, దస్తావేజులతో ఉన్న 200కు నీళ్లధారేనా? బుర్ర పనిచేయడం మాని కొయ్యబారింది. ఓ సిగరెట్ తగలేసి, సరే ఈ పెట్టె ఎవరిదో వారిని కనుక్కుంటే తేలుతుంది కదా అని చూచాడు. చూస్తే సరిగా తన తాళంలాంటి తాళమే. తాళం చెవి పర్సులోంచి తీశాడు. వచ్చింది. ఖుదా, సూట్ కేసు ఆ స్త్రీది. అన్ని ఫ్రాకులు, స్కర్టులు, చీరలు, దువ్వెన, అద్దం, తలనూనె, షోఖైన చెప్పులు, చేరుమాళ్లు, తువాళ్లు. ఒళ్ళంతా చిరచిరలాడుతోంది. పేలి ఉందేమో. 2 తువాళ్లు తీసుకుని స్నానం చేద్దామని తీశాడు గాని ఆనదంటే హడల్ వల్ల ఆగిపోయాడు. లేచి పర్సు తీసుకుని గది తాళం వేసి బట్టల దుకాణం కేసి వెళ్లి 4 ధోతూలు, 4 రెడీమేడ్ షర్ట్లు, 2 తువ్వాళ్లు కొనుక్కుని ఇంటికి టెలిగ్రామ్ ఇచ్చి వచ్చాడు. కొన్న సామాను మంచం మీదే పారేశాడు. తువ్వాలాలు తీసుకుని స్నానాల గదికి వెళ్ళాడు. సబ్బు మళ్లీ గదిలోకి వచ్చి బెరుకు బెరుకుగానే ఆవిడ పెట్టెలోని సబ్బు తీసుకెళ్లాడు. తోముకుంటూ ఉంటే ఏమి పరిమళం, మాహాయిగా ఉంది. స్నానం చేసి ఆమె తలనూనెతోనే తలదువ్వుకుని గది తాళం వేసి కాఫీ తాగి భోంచేసి గదికెళ్ళాడు.
తల ఎంత సువాసనగా ఉంది. ఈ ఆడపిల్లలు ఈ కాలంలో మరీను ఏం గుబాళిస్తూ ఉంటారు. కనురెప్పల మీద ఉయ్యాల ఊగుతోంది నిద్ర. మంచం మీద బట్టలు సర్ది పడుకుని దావా, దస్తావేజులు, బద్ధకం, చిరాకు, చిరచిరలతో నిద్రపోయి లేచాడు. నా పెట్టి పోయిందంటూ ఎవ్వరూ రాలేదు. తనే వెతుక్కుంటూ పోయి ఇస్తే ఎవరికైనా ఇవ్వడం, ఎవరిదో తెలిస్తేగా. అడ్రస్ అయినా దొరుకుతుందేమోనని ఆ సూట్ కేసు అంతా గాలించాడు. చీరలు తీశాడు, అన్నీ తీశాడు. అవన్నీ మల్లెపూలలాగా పరిమళించడమే గాని ఏమీ చెప్పవు. మల్లెపూలైనా మేలే, తర్వాత కథ చెప్తాయి. పెట్టి ఎంత కెలికినా రేజా అంతైనా ఆచూకీ దొరకలేదు. రామదాసు అవన్నీ అలాగే సర్దబోయి ఓడిపోయి ఒక్కటే దీక్షగా వాసన చూసి కప్పుకుని చూసి ఆనిక్క సర్దుదాంలే అని బట్టల స్టాండ్ మీద పారేసి గది తలుపు తాళం వేసి బయటికి వెళ్ళాడు. Coffee hotel, aquarium, beach, cinema అన్నీ చూచి రాత్రి గదికి చేరుకుని తన కోసం ఎవరైనా వచ్చారా అని గుమస్తాని అడిగి వాడు తనకు తెలియదంటే వెళ్ళి భోంచేసి పడుకున్నాడు. రాత్రంతా కలలు, భయం, దిగులు, విచారం, ఆనందం, నేల వేళ విడిచిన చోట్లు, గమ్మత్తు గమ్మత్తు కలలు, అన్నీ తనకు తెలియనివి తెలిసినవి. అదో ప్రపంచం. తెల్లారింది. సాయంత్రం మీకోసం ఎవరో వచ్చారు సార్ అంటూ బాయ్ చెప్పాడు. ఎవరు? ఎవరే తెలుగుగా మాట్లాడారు. స్త్రీ. పాపం ఆవిడ సూట్ కేసు కోసం వేటాడుతోంది కాబోలు. అరే, తను లేనప్పుడు వచ్చిందే, ఆవిడేం కలకన్నదా తను లేని టైమని? మనీ ఆర్డర్ ఏమైనా వచ్చిందా అని రామదాస్ హోటల్ మేనేజర్ని కనుక్కున్నాడు. రాలేదుట. ఎందుకు కట్టలేదు చెప్పమా? టెలిగ్రామ్ మనీ ఆర్డర్ ఇమ్మన్నాడే, అంతా స్పష్టంగా రాశాడే. మోసం జరిగింది, 300 పంపమన్నాడు కదా. సుభద్ర ఎందుకు పంపలేదు చెప్పమా? ఇంట్లో ఉన్న సొమ్ము కట్టడం గాని ముష్టెత్తినట్టు మరేం నోటు రాసి తేవాలా? సుభద్ర బద్దకించి ఉంటుందా? సుభద్రే బద్దకించడమే, కాపురానికొచ్చింది మొదలు కంటికి రెప్ప కాదు. మద్రాసు వీధులు అప్పుడే కళకళ్లాడుతున్నాయి. ముష్టివాళ్లు వెత్తలపాకు నోళ్లతో తరవడం ప్రారంభించారు. బస్సులు చెడుగుడాడుతున్నాయి. సుభద్ర ఈ ఊరు చూస్తేనా వారం రోజుల దాకా కదలదు. ఊరంతా తిరిగిగాని కొంపకు చేరుకోదు. ఆనవాళ్లు పాపం అణిచిపెట్టబడ్డారు గాని అన్యాయం, సగం జనాభా చదువులేందైందయ్యే. రామదాసు మనస్సు పిచ్చాడి మనస్సంత పదనుగాను ఆలోచిస్తోంది. ఓ చోట కూర్చోనీకండా లోపల నుంచి ఆవేశం లాంటిది తన్నుతోంది. కాలుకాలిన పిల్లిలా పేవుమెంట్లపైన అటు ఇటు నడిచి బ్రాడ్వేకి వెళ్లి పత్రిక కొనుక్కుని చదివి, రామకృష్ణలో కాఫీ మళ్లీ తాగి నెమ్మదిగా పత్రిక చదివి గదికొచ్చాడు. మెయిలు అప్పుడే వచ్చి అరగంట అయిందిట.
దేహబాధ తీర్చుకుందామని లేచి అలాగే స్నానం చేసి రావచ్చు కదా అనుకుని, సరేలే స్నానానికి వచ్చే వెళ్ళొచ్చునులే అని గది తలుపు వేసి వెళ్ళి నెమ్మదిగా అడుగులేసుకుంటూ వచ్చాడు. ఈ మద్రాసులో అదోటి అసహ్యం. మంది మనమే నీళ్లతో కొట్టెయ్యాలి. ఏం అసహ్యంలే, అలవాటు లేకగాని. అయితే చాలా మంచిది కాదు. రామదాసు కాలుస్తూన్న సిగరెట్ పీకను అవతల పారేశాడు. గదిలోకొచ్చాడు. తువ్వాలా చుట్టుకుని నిన్నటి సబ్బే తీసుకుని తలుపు ఓరవాకిలిగా వేసి స్నానాల గదిలోకి ఏదో సినిమా పాట పాడుకుంటూ వెళ్ళాడు. సుభద్ర వెతుక్కుంటూ వచ్చింది. ఊరు కొత్త, తిరిగి తిరిగి అలసిపోయింది. ఏడుపొస్తోందన్నమాట. బెంకానికి మనుష్య అజ్ఞాత ప్రయత్నానికి ఆ ఏడుపు ఎగిరిపోతోంది గాని మోసం జరగడమేమిటి? వెళ్ళినాడే మళ్లీ 300 పంపమనడమేమిటి? ఏమిటా మోసం? మోసమే జరిగితే ఈ దావా గంగలో కలిసినట్టేనా? ఇంత మైమరుపు మనిషి అయితే ఎలాగమ్మా కాపురం తగలడ్డం? తను కంటికి రెప్పగా కాపాడబట్టి గాని లేకపోతేనా ఎలా ఈ మనిషితో వేగడం? అక్కడికి రైలు కదిలేదాకా శతపోరు చెప్పింది గదా. దయ్యమంత సెంట్రల్ స్టేషన్లో దిగి లక్ష్మయ్య గారు మైలాపూరులో గనుక మైలాపూర్ స్టేషన్ దగ్గర రోడ్డు క్రాస్ చేసి వెళ్ళింది వెతుక్కుంటూ. ప్లీడర్ గారు ఇంట్లోనే ఉన్నారు. ఇంకా ఈయన ప్లీడర్ గారిని కలుసుకోని లేదన్నమాట. తను వెళ్తే పని చప్పున నిమిషాల్లో తెవిలిందే. ఈ మొగాళ్ళింతే, ఇంట్లో దబాయిస్తారు గాని బయటకొస్తే బహుమెతక, ఇట్టే నానిపోతారు. గుమస్తా నిమిషంలో డైరీ చూసి చెప్పాడే, అవతల పార్టీ మళ్లీ వాయిదా అడగచ్చని, వాయిదా పడవచ్చని. తను వాయిదా కోరమంది. మరేం చేస్తుంది? దస్తావేజులు డబ్బు తెచ్చిన మొగుడా మోసం జరిగింది. మళ్లీ డబ్బు పంపని టెలిగ్రామ్ ఇచ్చే. ఇంకా నయం తను తెస్తుందని తెలియక టెలిగ్రామ్ మనీ ఆర్డర్ రాలేదని ఏమేమి తిట్టుకుంటున్నాడో. తిట్టడులే, ఆయనకి తిట్టడం చేత కాదు. లోపల లోపల 10 సార్లు అనుకుంటారు. ఇంతకు ఆ మోసం ఏమిటి? ప్లీడర్ని కూడా చూడకుండా ఈయన హోటల్లో ఏం చేస్తున్నట్టు? కిందసారి దిగిన హోటలు ఫలానా అని చెప్పాడు గుమాస్తా. ఈసారి అక్కడే దిగాడు. టెలిగ్రామ్లో అడ్రస్ ఇచ్చాడుగా. అక్కడ ఎవత్తనన్నా మరిగారా? ఛ, ఎవత్త నమ్మింది మొగాళ్ళని. బాగానే ఉంది కథ. బస్సులో కూర్చుని దిగే వరకు ఈ ఆలోచనతోనే సుభద్ర తన్ను తాను మరిచింది. బస్సువాడు హైకోర్టు అని అరవకపోతే తను దిగేదే కాదు. హోటల్ వెతకడం ఏం కష్టం కాలేదు. గది నెంబరు తెలుసుకుని హోటల్ కుర్రాడు చూపించగా గదిలోకి వెళ్ళింది సుభద్ర. గది తలుపు ఓరవాకిలిగా వేసి ఉంది. ఇంకే, మహారాజు లోపల ఠెంగు రంగా నిద్రిస్తున్నాడు కాబోలు. పాపం రాత్రంతా అలిసిపోయి. గదిలోకి అడుగుపెట్టాక సుభద్ర ప్రాణాలు చివ్వుమన్నాయి. తన మొగుడేనే ఇక్కడ ఉంటా? ఆహా, ఆ కోట అయిందే. సుభద్రకు అసహ్యం ముంచుకొచ్చింది. పరాయి ఆనందంతో భర్త కొలకడం, ఇదా జరిగిన మోసం. ఇందుకా మళ్ళీ 300? వందలు కాదు బొందలు. దాని యదాన్ని కొట్టడానికా?
గది నిండా చీరలు, జాకెట్లు, అందమైన చెప్పులునా? గర్భాధానం గదిలాగు సువాసనలా? ఇంతకు ఆ మహా ఇల్లాలు ఎక్కడికెళ్ళింది? వీపు రుద్దడానికా? స్నానం చేస్తున్నారటగా అయ్యగారు. ఇంతకు ఎవత్తది? మొన్న రైల్లో ఠాకు ఠీకుగా ఎక్కిన వన్నెల విసనకర్రా? అదే అయి ఉంటుంది. తను దిగ్గానే దాంతో సరసాలాడి ఆడించి మరిగి మరిగించి ఉంటాడు. ఇంతే మొగాళ్ళ జన్మ. తను ఎంతకాలం గోతిలో పడ్డది? ఏకపత్ని వ్రతం ఆర్టు అంటూ ఉపన్యాసాలిచ్చేవాడే రామదాస్ గారు. సుభద్ర స్టాండ్ దగ్గరికి వెళ్ళి చీర చూసింది. మెరమెరలాడుతూ చక్కగా కడిగిన ముత్యంలా ఉంది చీర. చెప్పులు చూసింది, ముద్దొస్తున్నాయి. బాడీలు రవికలు చూసింది, నలక్కండా గుబాళిస్తున్నాయి. స్నానం చేసి వేసుకోవడానికి బయటికి తీసి ఉంటుంది. తలనూనె చూసింది, ఏం పరిమళం! ఇలా డబ్బు తగలేస్తారు కాబోలు. ఇంట్లో తెమ్మంటే పోరితే గాని తీసుకురారే. అద్దం ముందు నుంచి చూసుకుంది. తన మొహం అసహ్యంగా ఉంది. ఒళ్ళంతా పేలి పొట్టురేగి రైలు బొగ్గుపడి అట్టలు కట్టి. నమస్కారం అండి. మొగుడు గొంతుకే. ఆ కొత్తదాన్ని ఇలా పిలుస్తాడు కాబోలు. ఏడుపొస్తోంది. దాన్నేనా? ఉరిమింది సుభద్ర. చెప్పులు విడిచి గదిలోకి వచ్చాడు రామదాసు. ఎప్పుడొచ్చా అన్నాడు. ఏ, రావడం ఇష్టం లేదా? అలా మాట్లాడతావే? రైల్లో మేలుకునుంటావు, స్నానం చేత్తుగాని రా. దాని రానండి, చూసి మరీ పోతాను. అది ఎవత్తే పిచ్చిదానా? పిచ్చిదాన్ని గనకనే ఆడిస్తున్నారు. సుభద్ర గొంతుక రోషంతో కషాయితమైంది. ఓహో, ఆమె ఇంకా రాలేదు అంటూ భార్య దగ్గరికి వచ్చాడు రామదాసు. నన్ను ముట్టుకోకండి. అది అనకూడదే, ఆమె పడిసేటముండను. ఛా పిచ్చిదానా, ఎవరూ లేరు. లేకే ఏమిటి వెర్రి అంటూ భార్యను రామదాసు సముదాయిస్తున్నాడు మాటలతో, ధోతి కట్టుకుంటూ. ఈ భాగవతం ఏమిటండి అంటూ సుభద్ర అడిగింది. గొంతుగా ఆక్రోశిస్తోంది. మాట కాలుతూ వస్తోంది. బొడ్డు దగ్గర నుంచి నాదం పలుకుతోంది. అదిగో ఆమెవి పెట్టెలు మారాయి. నిన్న నా కోసం వచ్చిందిట. ఓహో, వచ్చింది మీకోసం. ఇంకే? అది కాదే, నన్ను ఇంకా గోతులకు తొయ్యకండి. సుభద్ర కళ్ళంబడి నీళ్లు కారుతున్నాయి. రామదాసు దగ్గరికొచ్చి ముట్టుకుని ఒళ్ళు నిమిరాడు. తల రొమ్ముకు ఆంచుకున్నాడు. సుభద్ర వెక్కుతోంది. ప్రసంగం తప్పిస్తే మంచిదని రామదాసు ఒళ్ళు ఇలా పేలిందే అంటూ సుభద్ర మెడెత్తాడు. పనికిరానప్పుడు పేలితేయే, నేను కాలితేయే ఏడుస్తూనే అంది సుభద్ర. రామదాసుకు ఏమీ పాలుపోవటం లేదు. తను ఎవతతోనో ఉంటున్నాననుకుంది సుభద్ర. రామదాసుకు అర్థమై మరీ దిగులేస్తోంది. ఏం గ్రహచారం, తన్ను భార్య అనుమానించడం. పోయిన డబ్బు పోగా కోర్టు కాగితాలు దస్తావేజులు ఏవైనయ్యో అంతు లేకపోగా భార్య అనుమానించడమా? ఒసే నన్ను నమ్ము. ఎందుకండి నమ్మడం, కళ్ళతో చూస్తూ.
టెలిగ్రామ్ అందగానే గాబరపడి మేలుకు వచ్చావా? ఆ, చూసి సంతోషిద్దామని అంగలేసుకుంటూ వచ్చాను. నీకేదో తిక్క తిరిగింది. ఇది నీ అంతట నీకు పోవలసిందే. పోనీండి గాని మీరు ప్లీడర్ గారింటికి వెళ్ళారటండి. ఓహో, దాని వలలో పడకపోతే వెళ్లకుండా ఉండేవారేనా? నేనిటు వెళ్ళి రైలు కదలగానే అది మీకు ఉచ్చులు పన్నింది కాబోలు. మళ్ళీ ఎగరొప్పుతున్నావు, అది ఎవత్తో నేను ఎరగను. రామాయణం అంతా అయినా రాముడికి సీత ఎవత్తో తెలియదుట, అలా ఉంది. నువ్వెప్పుడు ఇంతే, చెబితే వినవు. నీ మీద ఆన మరొక్కతన్ నినువినా నేనెక్కడం చొక్కనే. శివుడే అబద్ధాలాడాడు పార్వతితో, మీరు లెక్క? కవి రాశాడది అంతే. దస్తావేజులు డబ్బు లేందే ప్లీడర్ని ఎలా చూడటం? నేను మాట్లాడరాలా? ఎప్పుడొచ్చావు? ఎప్పుడు వెళ్ళి మాట్లాడేవు? మరేం చెయ్యను, మొగుడు మోపిదేవిపోతే? ఇద్దరికీ వచ్చింది నవ్వు. సుభద్ర బల్లెం గుచ్చినట్లు కళ్లతో చూసి నవ్వు ఆపుకుంది. రామదాసు నవ్వుతున్నాడు. ఏమన్నాడు ప్లీడరు? అన్నాడు నవ్వు ఆపి రామదాసు. ఎగస్పార్టీ వాయిదా కోరవచ్చట గుమాస్తా చెప్పాడు. దస్తావేజులు డబ్బు మొగుడు పరారీ గనక నేను వాయిదా కోరనని 200 జమ కట్టించి వచ్చాను. రామదాసు భార్యను దగ్గరికి తీసుకుని ముద్దెట్టుకున్నాడు. ఒళ్ళంతా పేలింది, మీకు పనికిరాదు కాబోలు. రామదాసుకు నవ్వు వచ్చింది. పర్వాలేదు, నాకు పేలిందిలే, కాస్త గంధం కలుపుతుగా నానిక్క అన్నాడు నవ్వుతూ. నవ్వు ఎలా వస్తుందండి, అది వచ్చి కలిపిపోయేదు గంధం అంది సుభద్ర ఈసుగా. పిచ్చిదానా, నేనేం ముండను, నాకేం ముండే అన్నాడు. పిచ్చాడు నీకు పిచ్చంటే ఒప్పుకుంటాడా అంది సుభద్ర. రామదాసు స్తబ్దుగా ఉన్నాడు. లోపల ప్రేమ సముద్రం ఆటు పోటు, పోటు కోసం ఆటు తీస్తోంది. ఈ చీరలు తలనూనె దానివేనా? ఏ ఏ కొన్నారేమోనని. దానివే. ఎలా నోరొచ్చిందండి దానివే అని చెప్పడానికి? రామదాసు కొత్తగా విమానం చూసినట్టు చూస్తున్నాడు భార్య మొహాన్ని. ఎర్రదనం పోతోంది, మామూలు పచ్చదనం వస్తోంది. రామదాసు గారున్నారా? ఆ, ఎవరో రండి. ఆకుచెప్పులతో ఒక విద్యాసుందరి వచ్చింది. తన చీర స్టాండ్ మీద ఉండడం చూసి ఆమె మొహం మారుతోంది. సుభద్ర కొంచెం పక్కకి తప్పుకుంది. పరిస్థితులు ఎంత ఆడించినా మళ్ళీ స్వభావమే పరిపాలించేది మరి. క్షమించండి, నిన్న పొద్దున్న మీ పెట్టె పొరపాటున నా పెట్టె అనుకుని తీసుకెళ్లాను. తమదా? స్టేషన్ దిగి నాదే కదా అనుకుని తెచ్చుకున్నానండి. సారీ, నా రూమ్కి వెళ్ళి మామూలుగా తీశాను. తాళాలు కూడా ఒక రకం మళ్ళే ఉంది, ఈజీగానే వచ్చింది. సుభద్ర లోలోన రగులుకుంటోంది. ఏం మోసం! నిజం అన్నాడు రామదాసు. ఏ, మీకు అంతేనా అంది ఆమె. ఎగ్జాక్ట్లీ రామదాసు అన్నాడు. సుభద్ర ఆ ఇంగ్లీషు మాటకు తలెత్తింది, చెవితో చూస్తున్న పాముల.
చూస్తే నాది కాదండి. సరే అని గాబరా పడ్డాను. నేను అంతేనండి, బజారు వెళ్ళి బట్టలు కొనుక్కుని రోజు గడిపాను. బట్టలు, డబ్బు, కాగితాలు అన్నీ అందులోనే ఉన్నాయి అన్నాడు రామదాసు. అవునండి, 250 రూపాయలున్నాయి, తెచ్చాను అంది ఆమె. సుభద్రకు నమ్మకం కుదురుతోంది. మీ అడ్రస్ అన్నా దొరుకుతుందేమోనని మీ పెట్టె అంతా కెలికానండి. ఊహు, సరిగ్గా సర్దడం కూడా చేతకాక అవి అలాగే ఉంచాను అన్నాడు రామదాసు. ఆమె కొంచెం నవ్వింది. సుభద్ర, ఆనవాళ్ల పెట్టెలు మొగాళ్లు సర్దలేకే అని దర్జాగా అంది. మా స్నేహితురాలు బట్టలు వేసుకుని మీ అడ్వకేట్ ఇంటికి వెళ్ళి అంది ఆమె. మీరు వెళ్ళారా? రామదాసు. ఆ, వాయిదాకు రమ్మని రాసిన కార్డు ఉంది కదూ, డబ్బు దస్తావేజులు తెస్తున్నాయాయే. ఆ, వాయిదాకు రమ్మని రాసిన కార్డు ఉంది కదూ, డబ్బు దస్తావేజులు తెస్తున్నాయాయే. వెళ్ళాను మరి, బరువు దించుతున్నట్లు అంది ఆమె చివరి మాట. నే వెళ్ళలేదులేండి అన్నాడు రామదాసు. అదే మీరు రాలేదని, వస్తే పలానా చోట మామూలుగా దిగుతారని గుమస్తా చెప్పారు. వెంటనే రాలేక సాయంత్రం వచ్చారన్నమాట. నిన్న వచ్చింది తమరేనా అని అందుకున్నాడు రామదాసు. ఆమె అతని సూట్ కేసు ఇచ్చి డబ్బు వేరే ఇచ్చింది. క్షమించాలి, మీ పెట్టె తీశాను అంటూ రామదాసు అన్నాడు. నేను తీశానుగా, క్షమాపణ దేనికండి అంది ఆమె. మీ సబ్బు తలనూనె వాడాను, చీరలు అవి విచ్చలవిడిగా పారేశాను. నో మ్యాటర్, దాందేముందిలేండి. ఇంతకు మీరెంత ఆదుర్దా పడ్డారో, కోర్టు కాగితాలు కూడాను. సుభద్రకు కొత్త ఆమె మీద అభిమానం కలిగింది. దస్తావేజుల మీద ఆమెకున్న శ్రద్ధ మొగుడుకుండకూడదు. రామదాసు తలనూనె సీసా దువ్వెనా తెచ్చి ఇచ్చాడు. ఆమె చీరలు అవి మడతలు పెడుతోంది. Thank you, thank you. ఇదిగో చెల్లి భోంచేసిపోదుగాని అంటూ సుభద్ర. కాదండి, పని ఉంది, వెళ్ళాలి అంటూ కొత్త ఆమె. ఊహు, వెళ్ళడానికి వీల్లేదు అంటూ భోంచేయడానికి ఆమెను ఒప్పించి సుభద్ర మొగుడి పెట్టెలో తమ ఇంటి తువ్వాలాలు తీసుకుని మొగుడికేసి తృప్తిగా చూసింది. మీరింతవరకు భారతి మాసపత్రికలో చిత్రభాను అధిక జ్యేష్ఠ మాసంలో ప్రచురించబడిన సూట్ కేసు కథానిక విన్నారు. రచన కీర్తిశేషులు జలసూత్రం రుక్మిణీనాథ శాస్త్రి, జరుక్ శాస్త్రి. వినిపించిన వారు పప్పు భోగారావు.
ఈ కథ మీద మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కింద comment box రాయండి. ఈ వీడియోని లైక్ చేయండి, మీ మిత్రులందరికీ share చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథలు వినిపించడానికి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉండే బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే ఇలా అప్లోడ్ చేసే వీడియోల వివరాలన్నీ కూడా మీకు ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ ద్వారా తెలుస్తాయి. ఎప్పుడు మీ అభిమానాన్ని కోరుకునే పప్పు భోగారావు. సర్వే జనాః సుఖినో భవంతు.
కథాస్రవంతి.